తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని 3వ నెంబర్ సచివాలయంలో ఏసీబీ అధికారులు బుధవారం దాడులు నిర్వహించారు. సచివాలయ అడ్మిన్ ప్రసాద్, ఆర్ఐ కోటేశ్వరరావులు ఆస్తి పన్నుకు సంబంధించి నాగరాజు అనే వ్యక్తి దగ్గర 20,000 రూపాయల లంచం డిమాండ్ చేశారు. ఈ క్రమంలో బుధవారం సచివాలయంలో నాగరాజు వారికి లంచం ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ మేరకు మీడియాతో ఏసీబీ అధికారులు వివరాలు వెల్లడించారు.
వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలో కలివేలమ్మ వీధినందున్న కొత్త నాగరాజు అనే వ్యక్తి తన భార్య పేరున, తన మరదల పేరున హౌసెస్, తన అత్తగారు వాళ్ళ పేరున, ఇద్దరు కూతుర్ల పేరున హౌసెస్ ట్రాన్స్ఫర్ చేశారు. అలాగే 2021లో, 2021లో ఆ కూతుర్ల పేరున ఆ భూమి, ఈ హౌసెస్ కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సదరు రిజిస్ట్రేషన్ని మ్యూటేషన్ కనేసి అసెస్మెంట్ కోసం అనేసి అప్లై చేయడం జరిగింది. 7th ward సచివాలయంలో అప్లై చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఆర్ఐ గారు, మున్సిపాలిటీ నందు పనిచేసిన ఆర్ఐ గారు కేవి కోటేశ్వరరావు గారు కూడా కలవడం కలిగింది. దీనిలో భాగంగా mutation, assessment plus name change కోసం అనేసి సదరు ఆర్ఐ గారు plus ward admin secretary MV Prasad గారు కలిసి 20,000 రూపాయలు లంచంగా డిమాండ్ చేశారు. ఆ 20,000 రూపాయలు ఇస్తేనే మ్యూటేషను, అసెస్మెంట్ చేస్తామని చెప్పారు. దానిలో భాగంగా ఈ నాగరాజు వాళ్ళ భార్య మాకు ఒక రిపోర్ట్ కూడా స్పందన 14400 యొక్క స్పందనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు సదరు డబ్బులు కాట్ రెడ్ హ్యాండెడ్గా అడ్మిన్ సెక్రటరీ తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఆర్ఐ గారిని కూడాను అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరిని అదుపులో తీసుకొని కోర్టులో రేపు అరెస్ట్ చేసి కోర్టులో రేపు ప్రొడ్యూస్ చేస్తారు. ఎవరైనా లంచం, అధికారులు ఎవరైనా చేయవలసిన పని చేయటానికి ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే 1440 కానీ లేదా 1902 కానీ కంప్లైంట్ చేయవలసిందిగా ఏసీబీ తిరుపతి తరఫున మేము అప్పీల్ చేస్తున్నాం.
ఒకసారి అది క్లారిఫికేషన్.
సచివాలయంలో.
Sir, good name sir.
Devaprasad.